మన గృహంలో మెట్లు ఎలా వేయాలి అన్నదానికి విశ్వకర్మ వాస్తుశాస్త్రమునందు ఏమి చెప్పారో తెలియజేద్దాం. భవనాద్యారోహణార్థం యత్కల్పనం దృఢ సంధికం సోపానమితి తగిజ్ఞేహుర్మునయ శాస్త్రపారగా శిలాదార్విష్టికా క్లిప్తం లోహపట్టాదిభూషితం స్థాపయేత్ స్థపతి శ్రేష్టం స్థలమానా స్వరూపవిత్ దైవే శిలామయం శబ్దం మానవేన్యత్ ప్రకల్పయేత్. భవనాధికములను ఆరోహించుటకు అనగా ఎక్కుటకు అవరోహించుటకును చేయబడినట్టి దృఢమైన సందులతోటి నిర్మాణమును సోపానము అందురు. ఇవి శిలలతోనూ కర్రలతోనూ ఇటుకలతో కానీ నిర్మించబడును. గట్టిదనం కొరకు అందం కొరకు అచ్చటచ్చట లోహపు పటికలతో ఇది సంధించబడి ఉండును. స్థల ప్రమాణమును బట్టి నేర్పరి అయిన శిల్పి ఈ సోపానములను అనగా మెట్లను రూపకల్పన చేస్తాడు.